జై శ్రీరామ్. ఈ రోజున హిందువుల మీద జరిగేటువంటి అనేక హేయమైన చర్యలే కావచ్చు, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి కార్యక్రమం జరిగినా హిందువులు అలాగే హిందువుల ప్రతినిధులుగా ఉన్నటువంటి వారి మీద అభాండాలు వేయటం, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మేము ఈ రోజున ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితి అనే అనేటువంటి ఒక శాఖని ఈరోజు ప్రారంభిస్తున్నాం. ముందుగా మా గ్రామం ఏదైతే ఉందో రాజమండ్రి రూరల్ కొంతమూరు గ్రామం నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాగల రోజుల్లో హిందూ ధర్మానికి సంబంధించి ఎక్కడైనా సరే ఎటువంటి కార్యక్రమాలైనా సరే హిందువుల మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా ఊరుకోబోమని తెలియజేస్తున్నాం. అలాగే హిందూ బంధువులందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి గ్రామ గ్రామాన కూడా మేము అడుగు పెడుతూ ఆ గ్రామంలో ఉండేటువంటి హిందూ ఆలయాలు కానీ మందిరాలు కానీ వాటికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తెలుసుకుంటూ ప్రభుత్వం ద్వారా మేము వాటికి చేయవలసినటువంటి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే రెండు వందల కిలోమీటర్ల రేడియల్లో ఎక్కడ ఎటువంటి హిందూ దేవాలయాల మీద కానీ హిందువుల మీద కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా మేము నెంబర్ చెప్పడం జరుగుతుంది. ఆ నెంబర్ ఇరవై నాలుగు గంటలు కూడా ఆన్లో ఉంటుంది. మీరు ఫోన్ చేసిన రెండు గంటల సమయంలో వంద కిలోమీటర్ల రేడియల్లో రెండు గంటల సమయంలో పది మంది మేము మీ వద్దకు చేరతాం. చేరి మీకు మద్దతుగా మేము నిలబడతామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే లోకల్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాటిని ప్రభుత్వ అధికారులు దృష్టికి తీసుకెళ్లి వాటి మీద స్పందించడం జరుగుతుంది. అలాగే హిందూ కార్యక్రమాలన్నింటిలో కూడా మేము విరివిగా పాల్గొంటూ హిందువుల యొక్క మనోభావాలన్నీ కూడా నిలబడే విధంగా, ధర్మం నిలబడే విధంగా మా హిందూ ధర్మం కోసం మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు శ్రీకారం చుట్టినటువంటి ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితి జూన్ ఇరవై రెండవ తేదీ రాజమహేంద్రవరంలో పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా కమిటీలు వేసి వారందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. హిందూ కార్యక్రమాలు ఎన్నో కూడా మేము నిర్వహించాలని, అలాగే దేవాలయాలలో ఉన్నటువంటి దర్శనాలు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా, ఉచిత దర్శనాలు అంటే చాలా సమయం పడుతుంది, ఆ సమయాన్ని తగ్గించే విధంగా ప్రభుత్వాలు ముందుకు రావాలని, అలాగే హిందూ దేవాలయాలకి దగ్గరగా అన్యమతస్తులు చేస్తున్నటువంటి ఇబ్బందుల్ని కూడా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఐదు లక్షల రూపాయలకి లోబడి ఉన్నటువంటి సంవత్సర ఆదాయం ఐదు లక్షలకు లోబడి ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా ఆ ధర్మకర్తలకి, ఆ పాలక మండలికి అప్పచెప్పి హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా హిందువులకు తగిన గుర్తింపు ఇవ్వాలని, ఈ దేవాలయాలన్నిటికీ కూడా స్వతంత్రతను చేకూర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి టికెట్లు రద్దు దర్శ టికెట్ దర్శనాలన్నీ కూడా రద్దు చేయవలసిందిగా మేము కోరుతున్నాం. పూర్తిగా హిందువుల సొమ్మును మాత్రమే ప్రభుత్వాలు వినియోగిస్తున్నాయి. మసీదుల నుంచి మీరు అడగలేరు, చర్చిల నుంచి వచ్చేటువంటి ఆదాయం మీరు అడగలేరు. వారికి సబ్సిడీ ఇచ్చే వారి సబ్సిడీ రూపంలో వారికి టిక్కెట్లు ఇచ్చి మక్కాకి వెళ్ళడానికి కానీ జెరూసలేం వెళ్ళడానికి కానీ మీరు సహాయం చేస్తారు. అలాగే మా హిందువులకి మీరు ఎందుకు సహాయం చేయరు? కాశీ వెళ్ళాలని చాలా మందికి ఉంటుంది, తిరుపతి వెళ్ళాలని చాలా మందికి ఉంటుంది. గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో కొంతకాలం తిరుపతికి హరిజన వాడల నుంచి, అలాగే గిరిజన వాడల నుంచి, ఏజెన్సీ ప్రాంతాల నుంచి, మత్స్యకార ప్రాంతాల నుంచి కూడా పంపడం జరిగింది. వాటిని మరలా పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని మరలా ఒకసారి కోరుతున్నాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ రోజు నుంచి అవిశ్రాంతంగా హిందూ ధర్మం కోసం పోరాడతామని మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి భారతాంబిక పునర్వైభవానికి నేను అంకితం అంటూ మన షణ్ముఖ పీఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ శర్మ గారు, గురువు గారు ఒక బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ, చాలా అద్భుతంగా ఉంది దీని శీర్షిక. ఒక పరిమళించినటువంటి హృదయంగా, ఒక ఆలోచనాత్మక అమృతంగా ఆలయాలు హిందూ హిందూ ధర్మ పరిరక్షణ అనేటటువంటి ఒక అందమైనటువంటి సమావేశాన్ని ప్రారంభించి దాన్ని అంచెలంచెలుగా రాష్ట్ర స్థాయిలో ఎదిగే విధంగా కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలియజేశారు. చాలా సంతోషం. ఆయన ఏది ఆలోచించినా హిందూ ధర్మం కోసం, హిందువుల యొక్క ఐక్యత కోసం, హిందువుల యొక్క గొప్పదనాన్ని కొనియాడే విధంగా ఆయన ఆలోచన చేస్తూ ఉంటారు. శ్రీ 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 లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయ కమిటీ తరపున ఓ పది మంది మేము ఇక్కడికి విచ్చేసామండి. తప్పకుండా వారు చేపట్టేటటువంటి మంచి కార్యకలా కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఆర్థిక హార్దిక ఆర్థిక స్ఫూర్తిని హార్దిక స్ఫూర్తిని కూడా అందిస్తామని మీకు తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి మీటింగ్కి మేము హాజరై ఈ ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ అనేటటువంటి ఒక బృహత్ కార్యక్రమాన్ని మేము కూడా ఒక సమితిల వెనుక ఉంటామని తెలియజేస్తూ thank you sir, thank you one and all.
పేరు పెనగాడి సత్యమంగాదేవి అండి. నేను అభయాంజనేయ స్వామి గుడి తరపు నుంచి వచ్చాము. గురువుగారు మాకు గురువుగారి దైవంతో సమానమైన మాకు గురువుగారి ద్వారానే మేము ఈ కమిటీకి వచ్చాము. హిందువులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా గురువుగారు చెప్తాం, అది జరుగుతాం. ఈ గురువుగారి దయ వల్ల ఇక్కడికి వచ్చటం, ఈ గురువుగారి సహకారం కూడా తీసుకున్నాము. ప్రస్తుతానికి అక్కడంతా వాతావరణం చల్లబడింది. విషయం ఏంటంటే ఇంకా ముందు ముందు కాలంలో ఇలాంటివి మత ప్రచారాలు కూడా జరగడానికి వీలు లేకుండా ధర్మాన్ని కాపాడమని చేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. హిందువులకి రక్షణ కావాలి, హిందువులకి రక్షణ ఉండాలని చేసి మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
ఈ షణ్ముఖపీఠంలో మెయిన్ ఈ షణ్ముఖపీఠం చారిటబుల్ ట్రస్ట్కి నేను కూడా ఒక మెయిన్ బాడీలో మెయిన్. అయితే ఈరోజు ఈ షణ్ముఖపీఠం నందు జరిగే ఈ కార్యక్రమం ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ సమితి అనే ఒక శాఖను ప్రారంభించాం. స్వామి గారు ఆయన నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ ఆలయాలు ఈ ఈ పరిరక్షణ సమితి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జరిగే కార్యక్రమాలు, ఈ గుళ్ళు దగ్గర జరిగే ఈ ఇతర మతస్థులతోటి జరిగే ఇబ్బందుల వల్ల మేము ఇక్కడ తరచుగా మేము వాటిని ఫేస్ చేస్తూ ఆ యొక్క ఇబ్బందుల్ని మేము కూడా సాల్వ్ చేసుకుంటూ స్వామిగారు ఆయన వెనక ఉండి మేము కూడా తిరుగుతూ దీన్ని ఇవి భవిష్యత్ తరాల్లో కూడా ఇవి ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంది కాబట్టి మా షణ్ముఖపీఠం నుంచి ఒక శాఖను ప్రారంభించాం. ఈ శాఖ ఉద్దేశం జూన్ ఇరవై రెండుని ఒక మళ్ళీ మళ్ళీ ఒక ఒక పెద్ద మీటింగ్ పెడదాం అనుకుంటున్నాం. దానిలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా వివరంగా ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఏ పని చేస్తే బాగుంటుంది, ఎవరికి ఏ శాఖ అప్పచెప్పాలి, ఎవరు ఎవరిని రక్షించాలి, మనం హిందువుగా పుట్టాం కాబట్టి హిందువుగా బతకాలి, హిందువుగా చావాలి అనే ఒక నినాదం కూడా తీసుకెళ్లే కార్యక్రమం పెట్టుకున్నాం. ఇది ఒక యుద్ధం అనుకోండి, ఒక యజ్ఞం అనుకోండి, దీన్ని మేము ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం మాత్రం బృహత్తరంగా చేయాలి. దానికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాకు సపోర్ట్గా మా కొంతమూరు, రాయుడుపాకల, కోలమూరు ఇక్కడి నుంచి ప్రతి గుడి దగ్గర నుంచి ఆ కమిటీ యొక్క సభ్యులు అందరూ కూడా ఇక్కడికి హాజరయ్యి ఈ కార్యక్రమం మొదటి రోజు కార్యక్రమం పూర్తి జయప్రదం చేశారు. వాళ్ళందరికీ కూడా మేము శాఖ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గుడి నుంచి వారి ఊరి నుంచి ఎంతమందినైతే అంతమందిని తీసుకురాగలిగి ఇది యజ్ఞంగా ఒక యుద్ధంగా భావించి తీసుకెళ్లాలనే ఒక పిలుపుని మేము ఇవ్వబోతున్నాం. దానికి మ్యాక్సిమం మా మీడియా వారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ గత కొంతకాలంగా కొంతమూరు, రాయుడుపాకల ఈ సరౌండింగ్లో ఈ మాకు తెలిసినంత వరకు మేము చేయగలిగినంత వరకు చేసిన దాన్ని బట్టి ఇది అన్యమతస్తులు అంటే హిందుత్వాన్ని పూర్తిగా మంటగలిపేస్తున్నారు. దాన్ని ఇంకా అది జరగనివ్వము అనే ఒక సందేశం ఈ రోజున మొదలుపెట్టాము. ఈ సందేశాన్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒక హిందూ హిందువుగానే బతకాలి, హిందువుగానే చావాలి అనే నినాదం మాత్రం మేము అందరం కూడా పెద్ద ఎత్తున చేయాలని ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నాం.